హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ప్రేమ్ చామంతిని హక్ చేసుకుంటాడు కదా. చామ్ని హక్ చేసుకున్నప్పుడే చామంతి కొంచెం సేపు నవ్వుతూ ఉన్న తర్వాత చాలా సీరియస్గా కోపంగా ప్రేమ్ని ఇలా దూరంగా జరిపి లాగిపెట్టి చెంప మీద కొట్టి సీరియస్గా కాసేపు చూసి అక్కడి నుంచి చామ్ పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ప్రేమ్ చెంప పట్టుకొని అలాగే కాసేపు నిలబడి చూసి బాధపడి ఇలా అనుకుంటాడు, నిజమే కదా, నేను ఇలా హక్ చేసుకొని ఉండాల్సింది కాదు, ఏదో అమ్మ గిఫ్ట్ తీసుకుందన్న ఆనందంతో తన తనకి చెప్పాను, కానీ తనని అంతలోపు హక్ చేసుకోకుండా ఉండాల్సింది. ఏ అమ్మాయి అయినా సరే హక్ చేసుకుంటే ఇలాగే కొడుతుంది కదా, ఇంకా నయం చామ్ కాబట్టి ఒక చెంప మీదే కొట్టింది, అదే ఇంకొకరు అయ్యి ఉంటే ఆ చెంప ఈ చెంప వాయించేవాళ్ళు అని అనుకుంటూ చామ్ చాలా హట్ అయినట్టుంది పాపం, ఒకసారి వెళ్ళి కలిసి వస్తాను అనేసి కలిసి సారీ చెప్తాను అని ప్రేమ్ వెంటనే పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. చామ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా చామ్ అలా వెళ్తూ ఉండగానే రోజా ఇటు పక్క నుంచి వస్తూ ఉంటుంది. బొకే పట్టుకొని రోజా వస్తూ ఉంటే వాళ్ళమ్మ అక్కడ కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంటుంది. సడన్గా రోజా అలా వస్తూ ఉండటం వాళ్ళ అమ్మ చూస్తుంది. చూసి ఒక్కసారిగా తన చేతిలో ఉన్న ప్లేట్ని కింద పడేస్తుంది. టెన్షన్ పడుతూ రోజా వైపు చూస్తూ ఉంటుంది. ఇలా గట్టిగా అరవబోయి మళ్ళీ అందరూ చూస్తారు అని చెప్పేసి సైలెంట్గా ఉండి చామ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే చామంతి అటునుంచి వెళ్తూ ఉంటుంది. చామంతిని చూసి వాళ్ళమ్మ చామంతి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్తుంది. చామ్ని ఇలా పట్టుకొని ఇలా సైగ చేసి చెప్తూ ఉంటుంది, ఏమైందమ్మా, ఎందుకు కంగారు పడుతున్నావు, చెప్పమ్మా ఏమైంది అని అంటూ చామంతి అంటూ ఉంటే ఇక అప్పుడే రోజని చూపిస్తుంది వాళ్ళమ్మ. చూపించేసరికి రోజని చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రోజా బొకే పట్టుకొని అలా వస్తూ ఉండటం చూసి ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటమ్మా అక్క ఇక్కడికి వస్తుంది అని అంటూ చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది చామంతి. ఇక అప్పుడే అరుణ్ రోజా దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ఇంకా షాక్ అయిపోతారు. అదేంటమ్మా అరుణ్ బాబు మన అక్కతో అంత క్లోజ్గా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి పరిచయం ఉన్నట్టుందమ్మా అని అంటూ ఆలోచించుకుంటూ మాట్లాడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు వాళ్ళిద్దరూ. అప్పుడు అరుణ్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే వాళ్ళ అమ్మ రమాదేవి కూడా వాళ్ళిద్దరిని చూస్తుంది. చూసి షాక్ అయిపోతుంది, ఇదెవరు మాట్లాడుతుంది అన్నట్టుగా. ఇక అప్పుడే వాళ్ళతో మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ మరదలు కూడా చూస్తుంది. అరుణ్ మరదలు చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదెవరు మా బావతో అంత క్లోజ్గా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అరుణ్ రోజని రా అని చెప్పి తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడు ఇక్కడ చామంతి వాళ్ళమ్మ వెళ్ళి మాట్లాడదాం పదా అని అంటూ ఉంటే చామంతి అంటుంది, వద్దమ్మా పెద్దబాబు గారు ఉన్నారు, ఆయన ఉన్నప్పుడు మనం వెళ్ళకూడదు, అలా వెళ్తే మంచిది కాదు, వద్దమ్మా ఇప్పుడు ఆయన కానీ మనం మాట్లాడటం చూస్తే ఏం గొడవ జరుగుతుందో, వద్దు మనం ఇప్పుడు వెళ్ళొద్దు అని అంటూ వాళ్ళ అమ్మని చామంతి కంట్రోల్ చేస్తుంది. ఇక అప్పుడే రోజా అలాగే అరుణ్ ఇద్దరు వస్తూ ఉంటే రమాదేవి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరిని కోపంగా చూస్తుంది. ఇక అక్కడ రమాదేవి స్టేజ్ దగ్గరికి రోజాని తీసుకొని వెళ్తూ ఉండగానే అక్కడ ఉన్న బాడీగార్డ్కి చెప్తుంది, ఇలా సైగ చేసి తనని పంపించొద్దు అనేసి. అప్పుడే సరే అని చెప్పి అతను అంటాడు. ఇక అరుణ్ అలా పైకి వెళ్ళిపోతాడు. రోజా వస్తూ ఉంటే అక్కడ ఉన్న గన్మెన్ ఇలా అంటాడు, వెళ్ళొద్దు అని ఆపేస్తాడు. ఇక సరే అని చెప్పేసి రోజా చూస్తూ ఉంటుంది. అరుణ్ వెళ్ళి తను నాకు బాగా తెలిసిన అమ్మాయి అని అంటూ చెప్తూ ఉంటే, ఏంటి నువ్వు కూడా చీప్గా మీ తమ్ముడిలాగా బిహేవ్ చేద్దాము అని అనుకుంటున్నావా, నువ్వెక్కడా ఆ అమ్మాయి ఎక్కడా అని అంటూ రమాదేవి అంటుంది. అంటే తను మన దగ్గరే పనిచేస్తుంది అని అంటే ఆ పని వాళ్ళని పని వాళ్ళలాగే పెట్టాలి, నువ్వు తనతో ఉండే స్థాయి కాదు నీది అని రమాదేవి సీరియస్గా అరుస్తుంది. తన్ని తీసుకుపోయి ఇక్కడి నుంచి అని అంటంతో సరే అనేసి ఇక అరుణ్ కిందకి వస్తాడు. రోజాని ఆ అమ్మ కొంచెం బిజీగా ఉంది, తర్వాత కలుస్తానని చెప్పింది అని అంటే అప్పుడు రోజా మనసులో ఇలా అనుకుంటుంది, ఈవిడకి చాలా ఎక్కువ అనుకుంటా, మనక మనకంటే చాలా ఎత్తులు వేసేలాగా ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండాలి అని రోజా అనుకుంటూ, సరేలే అరుణ్, సరేలేండి సార్, నాకు తెలుసు మీరే ఇంత బిజీగా ఉంటారు, మీ అమ్మగారు ఇంకెంత బిజీగా ఉంటారో నాకు తెలీదా అనేసి రోజా అంటుంది. ఇక అక్కడ నుంచి రోజాని తీసుకొని అరుణ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. రోజా వెళ్ళి అక్కడ ఒక చోట కూర్చుంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అదే రమాదేవి వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పరిగెత్తుకొని వస్ వచ్చేసి చుట్టాలందరికీ చెప్పుకోవాలని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, ఇక మేమెవరో తెలుసా, కూల్ డ్రింక్స్ తీసుకోండి అని వాళ్ళకి ఇస్తూ ఉంటారు బలవంతంగా. అప్పుడు మేమెవరో తెలుసా, మా చెల్లెలు రమాదేవి, తను మా చెల్లెలు, నా కూతుర్ని మా పెద్దబాబు ఉన్నాడు కదా అరుణ్, అరుణ్కి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాం అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ కూతురు పరిగెత్తుకొని వచ్చేస్తుంది. నాన్న నాన్న ఇలా రండి అని పక్కకి తీసుకెళ్తుంది. ఏంటి ఏమైంది అని అంటూ ఉంటే, బావ ఎవరితోనో చాలా క్లోజ్గా ఉన్నాడు నాన్న, ఎవరు తెలుసా, అమ్మాయి చాలా బాగుంది, ఎర్రగా బుర్రగా ఉంది, ఆమెతో చాలా క్లోజ్గా ఉన్నాడు బావ అని అంటే, ఇంకా ఇది పట్నం, పట్నంలో ఇలాగే ఉంటారు, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ చెప్తూ ఉంటాడు. లేదు తనని చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదు అనేసి అలా వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా అలా వెళ్ళిపోయి చూస్తూ ఉంటారు. ఇక అరుణ్ అలాగే తనతో మాట్లాడుతూ ఉండటం చూసి అరుణ్ అంత అంత తొందరగా ఎవరితో మాట్లాడడే అని వాళ్ళ నానమ్మ అనుకుంటూ ఉంటుంది. పక్క నుంచి చామంతి వాళ్ళమ్మ ఇద్దరు చాటుగా చూస్తూ ఉంటారు. ఏం చేయాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు. అరుణ్తో వాళ్ళ అక్క రోజా మాట్లాడుతూ ఉంటుంది కదా, తన గురించి కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే చామంతి ఎలాగైనా వాళ్ళ అక్కని కలుద్దామని చెప్పేసి అలా వెళ్తూ ఉంటే ఇక అప్పుడే ప్రేమ్ ఎదురుగా వస్తాడు. ఇక అప్పుడు ప్రేమ్ వచ్చి సారీ చెప్తాము అనుకుంటాడు కదా. ప్రేమ్ వచ్చి చామంతికి అడ్డంగా నిలబడి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చామంతి వెనుక నుంచి ఉపేంద్ర వెళ్తూ ఉంటాడు. ఉపేంద్రని ఫస్ట్ టైం అప్పుడే చూస్తుంది చామంతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. టెన్షన్గా అలాగే చూస్తూ ఉంటుంది. ఉపేంద్ర అలా వెళ్ళిపోగానే ప్రేమ్ని తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉంటే చామ్ చామ్ అని అంటూ ప్రేమ్ అలా వెంట పడతాడు. ఇక అప్పుడే చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉపేంద్రని చూసి చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఉపేంద్ర అలా వెళ్తూ ఉంటే వాళ్ళ అమ్మ కూడా చూస్తుంది. చామంతి వాళ్ళమ్మ చూసి తను కూడా టెన్షన్ పడుతూ ఉపేంద్రని చూడగానే అక్కడి నుంచి తను పరిగెత్తుకొని అలా వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా మళ్ళీ ఒక చోట కలుస్తారు. అప్పుడే ఉపేంద్ర గురించి చెప్తూ ఉంటుంది వాళ్ళమ్మ. అలా చెప్తూ ఉంటే చామంతి అంటుంది, నువ్వు కంగారు పడకమ్మా, ఏం కాదులే, టెన్షన్ పడకు అని అంటూ చెప్పగానే అని ఇలా భయపడి చెప్తూ ఉంటుంది. తనేం చూడలేదులే అని అంటూ చామంతి కూల్ చేసి పక్కకు తీసుకెళ్తుంది వాళ్ళమ్మని. అలా ఇద్దరు నిలబడి కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. ఇక్కడ రోజా కోసం వాళ్ళ అదే రమాదేవి వాళ్ళ అన్న వదిన వాళ్ళు చూస్తారు కదా. ఇంకా రోజాని చూసి చాలా సీరియస్గా అక్కడ నుంచి వచ్చేస్తూ ఉంటుంది. తనేమో తిట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చి, ఏయ్ ఏంటి ఇక్కడ పని వాళ్ళు మీరిద్దరు ఇక్కడే ఉన్నారేంటి, వచ్చిన వాళ్ళకి కూల్ డ్రింక్స్ సర్వ్ చేయాలని తెలియదా మీకు, వెళ్ళండి వెళ్ళండి అని రమాదేవి వాళ్ళ వదిన అరుస్తూ ఉంటుంది. అందరికీ కూల్ డ్రింక్స్ అవి ఇవ్వండి అని అంటూ చెప్తుంది. ఏంటి కంగారుగా అలా నిలబడ్డారేంటి, వెళ్ళండి, అసలు మీలాంటి వాళ్ళని పనిలో పెట్టుకున్నందుకు మా వదిన్ని అనాలి అని తిట్టుకుంటూ ఉంటుంది. సరే ఇప్పుడు ఏంటి ఇంత చెప్పినా వెళ్ళరు అని అంటే చామంతి వెళ్తున్నాం అని అంటే వెళ్తున్నామని తల ఊపటం కాదు, వెళ్ళు, అదిగో అక్కడ ఉన్నాడు కూడా చూడు, అతనికి నేను ఇక్కడి నుంచి చూస్తూ ఉంటాను, నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్ ఇవ్వు అని ఉపేంద్రని చూపిస్తుంది. అప్పుడే చామంతి ఉపేంద్రని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ కూడా కంగారు పడుతూ ఉంటుంది. వెళ్ళవే, ఇప్పుడు నేను చూస్తూనే ఉంటాను, నువ్వు వెళ్ళి అతనికి కూల్ డ్రింక్ ఇవ్వు అని అరవటంతో సరే అని చెప్పేసి చామంతి కూల్ డ్రింక్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఉపేంద్రని చూస్తూ దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఉపేంద్ర అలాగే వేరే అతనితో మాట్లాడుతూ ఉంటాడు. దగ్గరగా వెళ్ళి చామంతి సార్ కూల్ డ్రింక్స్ తీసుకోండి అని అంటే సరే అనేసి ఇక తీసుకుంటారు. కానీ చామంతి ఫేస్ చూడు, ఇంకా మెల్లగా చాటుగా ఫేస్కి అడ్డం పెట్టుకొని ట్రైని అక్కడి నుంచి వచ్చేస్తుంది. అమ్మయ్య అని అనుకుంటుంది. ఆ తర్వాత ఉపేంద్ర ఆ కూల్ డ్రింక్ తాగుతూ సడన్గా రోజా వైపు చూస్తాడు. చూసి అరుణ్ రోజా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు ఉపేంద్ర. అలా అరుణ్కి అలాగే రోజాకి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అప్పుడే చామంతి చూసి అయ్యో అమ్మ అక్క దగ్గరికి వెళ్తున్నాడు ఉపేంద్ర, అసలు అక్కడికి వెళ్ళాడు అంటే అక్క దొరికిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఉపేంద్ర రోజా దగ్గరగా వెళ్ళేసరికి చామంతి చాటుగా ఉపేంద్ర గారు అని గట్టిగా పిలుస్తుంది. పిలిచేసరికి ఉపేంద్ర వెనక్కి తిరిగి చూస్తే ఇంకా అప్పుడే అరుణ్ అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక ఉపేంద్ర ఇలా అనుకుంటాడు, ఏంటి నన్ను ఇక్కడ ఎవరో పిలిచినట్టుగా అనిపించింది, నాకు తెలిసి ఇక్కడ ఎవరూ లేరు, ఎవరైనా పిలిస్తే అయినా నా నేను ఎవరికి తెలియదు కదా ఇక్కడ అని చూస్తే అరుణ్ అక్కడ ఉండడు. అరుణ్ కోసం వస్తూ ఉంటాడు ఉపేంద్ర. ఇక అలా అక్కడి నుంచి అరుణ్ వెళ్ళిపోయాడు కాబట్టి ఉపేంద్ర ఇక అక్కడికి వెళ్లకుండా మళ్ళీ తిరిగి రిటర్న్ వస్తాడు. చామంతి అమ్మయ్య బతికిపోయాం, కొంచెంలో అక్కని చూసేవాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అరుణ్ వాళ్ళ మరదలు రోజా దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఇక అప్పుడే హలో నేనెవరో తెలుసా అని అంటుంది. అలా అంటే తెలియదు అని రోజా అంటుంది. నేను అరుణ్ బావకి కాబోయే భార్యని అని కూర్చుంటుంది. అప్పుడే ఓ అవునా అని అంటుంది రోజా. అలా అనేసరికి అప్పుడు ఇలా అంటుంది, చూడు నీ డ్రెస్సు చాలా బాగుంది, నువ్వు కూడా బాగున్నావు, నీ కళ్ళు బాగున్నాయి, నీ ముక్కు బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఆ డ్రెస్సు నీకంటే నాకు బాగా సెట్ అయ్యేది. అయినా సరే సరేలే పోనీ నాకెందుకులే కానీ అరుణ్ బావకి నేను కాబోయే భార్య అని తెలుసా అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇంకా నువ్వెవరు మా బావతో అంత క్లోజ్ ఉంటున్నావు అని అంటే, నేను ఎయిర్ హోస్ట్లో పనిచేస్తాను మీ బావ దగ్గర అంటే, ఓ మా బావ కింద పనిచేసేదానివా నువ్వు, ఇంకెవరో ఏంటో అని కంగారు పడ్డాను మా బావతో అంత క్లోజ్గా మాట్లాడుతుంటే తెలుసా అని అంటూ ఉంటుంది. అయినా మా బావ దగ్గరికి ఎవరికి చేసుకునే అర్హత లేదులే, నేనే చేసుకుంటాను అని అంటూ ఉంటే, నువ్వు నన్నే ఇన్సల్ట్ చేస్తావా, నీ సంగతి చెప్తానుండు అని రోజా అనుకుంటుంది. అప్పుడే అరుణ్ అలా వస్తూ ఉంటాడు. ఇటు నుంచి ఇంకా ఫుడ్ తీసుకొని వేరే అతను వెళ్తూ ఉంటాడు, కూల్ డ్రింక్స్ అవి ఇవి. ఇంకా అప్పుడే అతనికి కాలుకి అడ్డు పెడుతుంది రోజా. అతను అమాంతం కింద పడబోయి ఇంకా అరుణ్ మీద అన్నీ పడిపోతాయి, జ్యూస్ అన్నీ పడిపోయేసరికి ఇంకా తను అరుణ్ వాళ్ళ మరదలు అలాగే చూస్తూ ఉండిపోతుంది. రోజా అయ్యో సార్ ఇలా జరిగిందేంటి అని అంటూ, ఏయ్ నువ్వు చూసుకుని వెళ్ళాలి కదా అని అతన్ని తిడితే సారీ సార్ అని అక్కడి నుంచి అతను వెళ్ళిపోతే రోజా వచ్చేసి తన చున్నీతో ఇంకా అరుణ్ మీద పడిన జ్యూస్ అంతా తుడిచేస్తూ ఉంటుంది. అప్పుడే అరుణ్ ప్రేమగా రోజాని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రోజా చూసుకోలేనట్టున్నాడు సార్ సారీ అని అంటే, it's okay రోజా అని అంటూ నేను క్లీన్ చేసుకొచ్చుకుంటాను అని అరుణ్ వెళ్ళిపోతాడు. తను అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే అరుణ్ వాళ్ళ మరదలు చా అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా నాతోనే పెట్టుకుంటావా, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది నీకు అని అనుకుంటూ ఉంటుంది రోజా. ఆ తర్వాత అక్కడి నుంచి అరుణ్ వెళ్ళిపోతాడు. రోజా అక్కడే కూర్చుంటుంది. అరుణ్ వాళ్ళ మరదలు కూడా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే చామంతి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, అక్కని ఎలా కలవాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో ఉపేంద్ర మళ్ళీ ఇటు పక్కకి వస్తూ ఉంటాడు. ఉపేంద్రని చూసి మళ్ళీ చామంతి వాళ్ళు దాక్కుంటూ ఉంటారు. ఇక వాళ్ళని ఉపేంద్ర ఈ ఫంక్షన్లోనే చూస్తాడా చూడడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.